శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ప్రస్తుత కాలంలో మనిషికి ధనం అవసరం చాలా ఉంది. ప్రతి మనిషి కూడా ధనం కోసం చాలా కష్టపడుతూ ఉంటాడు. ఎక్కువ ధనాన్ని సంపాదించాలి అని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటూ ఉంటారు. ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, వ్యవసాయం చేస్తున్నా అందులో మీకు ఉన్నతి అన్నది జరగకపోతూ ఉన్నట్లయితే, ఎప్పుడూ కూడా ధనానికి ఇబ్బందులు పడుతూ ఉంటే, ఆ కారణంగా ఎప్పుడూ కూడా అప్పులు చేయవలసి వచ్చి అప్పుల భారం ఎక్కువైపోయి ఉన్నట్లయితే మీరు ఈ విషయంపై ధ్యాస పెట్టండి. మీరు మీ ఇంట్లో ధనం ఉంచే ప్రదేశం ఏదైతే ఉందో దానిపైన మీరు ఎక్కువగా ధ్యాస పెట్టాలి. మీరు పెట్టకూడని దిశలో మీరు ధనాన్ని ఉంచినట్లయితే ధనం ఆకర్షించడానికి బదులుగా ధనం అన్నది ఇంట్లో నుండి వృధాగా వెళ్ళిపోతూ ఉంటుంది. మీకే తెలియదు ఏం ఖర్చులు అవుతున్నాయి, ఎందుకు అవుతున్నాయి అని. మనము ధనం ఉంచుకునే స్థానాన్ని వాస్తు శాస్త్రం ప్రకారము చెప్పుకున్నట్లయితే ఆ దిశలో మీరు ధనాన్ని ఉంచినట్లయితే ఖచ్చితంగా ధనము అనేది వృద్ధి చెందుతూ వస్తుంది. ఈ రోజు మనము ధనం ఎక్కడ ఉంచాలి అన్న విషయాన్ని తెలుసుకుందాము. మీరు కొద్దిగా ధనాన్ని ఆ ప్రదేశంలో ఉంచడం ప్రారంభించినా చాలు, మీకు ధనము అనేది ఒక మ్యాగ్నెట్ లాగా ఆకర్షించబడుతూ వస్తుంది. మీరు ఈ ప్రదేశంలో ధనాన్ని ఉంచినట్లయితే నెలలో మీ ఖర్చులన్నీ అయిపోయిన తర్వాత కూడా ఎంతో కొంత ధనాన్ని మీరు ఖచ్చితంగా సేవ్ చేసుకోగలుగుతారు. ధనం విషయంలో కొన్ని తప్పులను చేయడం వలన కూడా ధనము అనేది ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మన ఛానల్ని ఇప్పుడే మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. మీరు ధనాన్ని ఇంటికి తీసుకురాగానే అక్కడ ఇక్కడ పెట్టేయకండి. ధనాన్ని ఉంచుకోవడానికి కొన్ని ప్రదేశాలు చెప్పబడ్డాయి. మనమందరము కూడా దీపావళి రోజున, అక్షయ తృతీయ, కొన్ని పర్వదినాలలో డబ్బులనే లక్ష్మీదేవిగా భావించి డబ్బులకు పూజలు చేస్తూ ఉంటాము. మనకి ధనవృద్ధి జరగాలి అనుకున్నా, ధనాకర్షణ కలగాలి అని అనుకున్నా, మీరు ఏదైతే ధనాన్ని ఇంటికి తెచ్చుకుంటారో ఆ ధనాన్ని మీరు ఎరుపు రంగు వస్త్రంలో కట్టి ఉంచండి. మనము గ్రహాల అనుసారము చూసినట్లయితే డబ్బులు శుక్రగ్రహంతో సంబంధాన్ని కలిగి ఉన్నాయి. ఆ ధనాన్ని మనము ఎరుపు రంగు వస్త్రంలో పెట్టినట్లయితే, ఎరుపు అంటే ఇక్కడ కుజగ్రహము, మంగళుడు. ఎప్పుడైతే కుజ శుక్రుల కలయిక జరిగిందో ధన వృద్ధి అనేది జరుగుతూ వస్తుంది. కొంచెం కొంచెంగా అయినా ఇంట్లో ధనం నిలబడుతుంది. మీరు సేవ్ చేయగలుగుతున్నారు. ఎప్పుడూ కూడా మీరు ధనాన్ని ఈ విధంగా ఉంచడం ప్రారంభించండి. లేదా మీరు ఒక ఎరుపు రంగు జేబు రూమాలైనా కూడా తీసుకోండి. మీరు మీ ఇంట్లోనికి డబ్బులు రాగానే ఆ డబ్బులు ఎలా వచ్చినప్పటికీ కూడా, మీరు వ్యాపారం చేస్తున్నా, వ్యవసాయం చేస్తున్నా, ఎలా వచ్చినా కూడా మీకు ధనం వచ్చినట్లయితే మీరు అందులో నుండి ఒక 10 రూపాయలు ప్రతిరోజు కూడా ఇంటికి తెచ్చుకోండి. మీరు వ్యాపారం చేస్తూ ఉన్నారు, మీ గల్లా పెట్టెలో నుండి ప్రతిరోజు కూడా ఒక 10 రూపాయలైనా లేదా 5 రూపాయలు, ఒక 2 రూపాయల కాయిన్ అయినా సరే ఇంటికి తెచ్చుకోండి. ఆ ధనాన్ని మీరు ప్రతిరోజు కూడా మీరు ఏదైతే ఎరుపు వస్త్రంలో ధనాన్ని మూట కట్టుకుంటారో ఆ ధనాన్ని మీరు రోజు వాడుతూనే ఉన్నారు. అయినా కూడా మీరు బయట నుంచి ఒక 2 రూపాయలు 5 రూపాయలు తెచ్చి మళ్ళీ ఈ డబ్బులలో వేస్తూ ఉండండి. ఎంతో కొంత ధనాన్ని వేయండి. ఇలా చేయడం వలన ధన వృద్ధి అనేది జరుగుతూ వస్తుంది. మీరు ఎప్పుడైనా సరే ఎక్కడైతే ధనాన్ని ఉంచుకుంటున్నారో ఆ ప్రదేశాన్ని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. మీరు ఎక్కడైతే ధనాన్ని ఉంచుకున్నారో అక్కడ ఇనుముకు సంబంధించిన వస్తువులు, ఒక కత్తెర కానీ సూదులు కానీ ఏదో ఒక చిన్న చిన్న ఇనుముకు సంబంధించిన వస్తువులు ఏమీ కూడా తీసుకుని వెళ్ళి మీరు డబ్బుల దగ్గర పెట్టకూడదు. అలా తెలిసి తెలియక చేస్తూ ఉన్నా కూడా మీకు వృధా ఖర్చులు అనేవి పెరిగిపోతూ వస్తాయి. ప్రతి వారు కూడా బీరువాలో బట్టలను పెడుతూ ఉంటారు. కానీ ధనాన్ని దాచుకోవడానికి బీరువాలోనే ఒక అల్మారా అనేది ఏర్పాటు చేయబడి ఉంటుంది. ఒకవేళ మీకు అలా ఏర్పాటు చేయబడి లేకపోయినా కూడా మీరు బీరువాలో ఒక అరను ఖాళీ చేసుకోండి. ఆ అరలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని వేయండి. ఆ ఎరుపు రంగు వస్త్రం మీద మీరు డబ్బులను ఉంచండి. దానితో పాటు మీరు గోమతి చక్రాలను, లక్ష్మీ గవ్వలను, ఇంకా ధనవృద్ధి కోసము చాలా వస్తువులు చెప్పబడ్డాయి. వాటిలో మీకు ఏ వస్తువులు అందుబాటులో ఉంటే వాటిని మీరు ఆ ధనంతో పాటు ఉంచండి. లేదా మీరు గురువింద గింజలను కానీ అటువంటి వస్తువులను మీరు ధనంతో పాటు ఉంచినట్లయితే ఇవి చాలా విలువైన వస్తువులు. మీకు ధన వృద్ధి అనేది జరుగుతూ వస్తుంది. మీరు ఒక్కొక్కళ్ళు చాలా కాస్ట్లీ వాచెస్ కొనుక్కుంటూ ఉంటారు. వాటిని తీసుకుని వెళ్ళి మీరు డబ్బులైతే ఎక్కడైతే పెడుతూ ఉంటారో అక్కడ పెడుతూ ఉంటారు. మీరు బంగారం కానీ వెండి కానీ మీరు డబ్బులతో పాటు పెట్టుకోవచ్చు. కానీ ఈ విలువైన వాచీలను మీరు ధనంతో పాటు ఎప్పుడూ కూడా పెట్టకూడదు. ధనాన్ని ఎప్పుడూ కూడా బంధించి ఉంచుకోవాలి. గడియారం పక్కన ఉంచినట్లయితే గడియారం టిక్ టిక్ మని శబ్దం చేస్తూ ఉంటుంది. ఒక్కొక్క సెకండ్కి ఆ ముళ్ళు ఏ విధంగా అయితే తిరుగుతూ ఉంటుందో ఆ విధంగా మీ ధనం అనేది కూడా వెళ్ళిపోతూ వస్తుంది. అనుకోని అనవసరమైన ఖర్చులు వచ్చి ధనం వృధాగా ఖర్చు అయిపోతుంది. ఇది వాస్తుశాస్త్రం అనుసారము చెప్పబడింది. ఎప్పుడూ కూడా గడియారంతో పాటు ధనాన్ని ఉంచవద్దు. మీ ధనంతో పాటు బంగారాన్ని, వెండిని ఉంచుకోండి. తర్వాత మీరు ఏదైనా ప్రాపర్టీస్కి సంబంధించిన పేపర్స్ కూడా ధనంతో పాటు కలిపి ఉంచకూడదు. అవి ఇవి వేరుగా పెట్టుకోవాలి. ధనాన్ని ఎప్పుడూ కూడా విడిగానే ఉంచుకోవాలి. మీరు ధనం ఉంచే బీరువాని ఎప్పుడూ కూడా దక్షిణం గోడకి ఆనుకుని బీరువా ఉండాలి. ఉత్తరముఖంగా తలుపులు తెరుచుకునే విధంగా బీరువాని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా మీరు ధనాన్ని ఉంచినట్లయితే ఖచ్చితంగా 3 నెలల లోపే మీరు మార్పు అనేది చూస్తారు. ధనం అనేది వృద్ధి జరుగుతూ వస్తుంది. మీరు సంపాదించిన ధనంలో ఎంతో కొంత ధనాన్ని మీరు సేవ్ చేయగలుగుతారు. చాలా కష్టపడుతున్నారు, ఒక్క రూపాయి కూడా మిగలడం లేదు. మీరు ఈరోజు మనం చెప్పుకొని ఈ పరిహారాన్ని చేసి చూడండి, ఖచ్చితంగా జీవితంలో పరివర్తన వస్తుంది.
మీరు మీ భర్తకు చెప్పండి. మీ భర్త బయటకు పని మీద వెళ్ళి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఎప్పుడూ కూడా ఖాళీ చేతులతో ఇంటికి తిరిగి రాకూడదు. ఏదో ఒకటి తీసుకుని రమ్మని చెప్పండి. పిల్లలు ఉన్నట్లయితే కనీసం 1 రూపాయి 2 రూపాయలు చాక్లెట్ అయినా తీసుకుని రమ్మండి. ఏమీ తీసుకుని రాకపోయినట్లయితే మీ బయట ఏదైనా మొక్కలు ఉన్నట్లయితే ఆ మొక్కలు 2 ఆకులైనా కూడా వారి చేతులతో కోసుకుని లోపలికి తీసుకురమ్మని చెప్పండి. ఆ విధంగా చేస్తూ ఉన్నట్లయితే మెల్లిగా మెల్లిగా మీ ఇంట్లో ఉన్నతి అన్నది పెరగడం మొదలవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.